చేశారు ప్రతి ఒక్కరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన ఎర్రచంద్రాన్ని గోడలు పెట్టాను చూసాను ఆ గోడలు కూడా ఎర్రపోతా ఉంది ఎర్రచందం స్మగ్లర్కే సీట్ ఇస్తే మాట్లాడతారు చట్టాలలో జలకి ఎప్పని చెప్పేస్తున్నారు చాలా ఉన్నాయండి ఊటర్లు మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళన చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలకు ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ వచ్చారు ఇప్పుడు ఇప్పుడు మీరు చూడబోతున్నారు అందుకే అందరికి అపీ ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా వన్ పాయింట్ ఓ చూశారు రాజకీయ కార్యకర్తలకు అపీ నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దా ముందుకెళ్ళాలి లోగో తప్ప మీ గొడవ తప్ప ఇంకోటి అందరికీ నమస్కారాలు ఒక హిస్టారికల్ తీర్పు తర్వాత తర్వాత నేను చాలా ఎలక్షన్ చూసాము ఎప్పుడు కూడా ఇంత పెద్ద బ్యాండేట్ ఇవ్వలేదు ఇది ఒక హిస్టారికల్ విక్టరీ తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బిజెపి పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కోలధైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను పడే వర్గించంగా నుంచి మీరు చూస్తే ఇదే రోడ్డులో మంగాపురం నుంచి కొన్ని రోజుల్లో కూడా దేవునికి ముప్పు తెచ్చుకోవడానికి నడిచి వచ్చేవడం అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల వరకు నడిచి ఆ తర్వాత బస్సులో వెళ్ళాడు అదే నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ నేను చనిపోతే ఆయన కూడా అప్పవాద కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించినప్పుడు ప్రాణించినట్టు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి ఇచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను ఒకసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నారు అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ రోజు కార్యక్రమేట్ చేసే పరిస్థితి వచ్చిందంటే నేను ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడూ వెంకటేశ్వర స్వామికుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయను చాలా మందికి చాలా మందికి నేను పూజలు చేస్తాను లేదు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఏ విషయం కోరుకుంటాను రాష్ట్రం సురక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో విన చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్ గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామి కోరుకునేది సంపద సృష్టించిన ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాళ్ళకి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన తీవ్ర ప్రమాణంతో ముందు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ಇವನ್ನ ಸಾಧ್ಯ ಅಲೋಚಿನ ಪ್ರಭುತ್ವ್ಯ ಪ್ರಭುತ್ವ ವಿಧಾನ ಸಾಧ್ಯ ಹೈದರಾಬಾದ್ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅರ್ಕ ನೈನ್ ಸಿಬಿಎಂ ಅದೇ ನೈನ್ ಅಂತವರ ಪರಿಪಾಲನೆ ಅಂತ ಸೆಕ್ರಟರಿಯಟ್ಕೇ ಪರಿಮಿತವೇ ಪರಿಪಾಲನೆ ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలకు శ్రీకారం ఉంటాం అన్ని ఎలక్షన్ తెలుసుకుంటూ వచ్చా అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలతో హైదరాబాద్ రావడం మొదలుపెట్టాను నేను పిలువలేదు వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు తీసుకొచ్చా దాని ఫలితాలు ఈ అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయానికి అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామి కోరు గురించి కోరుకున్నాను మన భారతదేశానికి పెద్ద సంపర కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం టీవీ వస్తున్నారు భారతదేశంలో కుటుంబ వ్యవస్థలు చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునేది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరికాని ఇబ్బందుల్లోకి ఇలాంటి దేశాలు జైలు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులకి అలో చేసేవాడు రెండు సార్లు బాగా లేకపోతే లాయర్ని అలో చేసేవాడు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామి కోరుకునే దేవుడు భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శ వేరే దేశాల కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించాలి ఒక్కరికి రెండోది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలువలకు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు చిన్న సీజన్ లో ఒక్క పొద్దు నుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాడు ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలి ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జూస్టారు ముస్లింస్ అంతా మాట్లాడితారు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి టీటి ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ చిప్పి చిప్పటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది మార్గత అయితే ఇక్కడ కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడూలో కూడా ఇదే రాస్తాను చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్ గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ వేయంగా పనిచేయడానికి ఆ నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని మరి ప్రజల సహకారంగా మరి మరికొన్నారు అదే మనకు ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణ వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేనే ప్రారంభించా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈరోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండమైన రోడ్లు వచ్చాయి హస్ రోడ్లు వెళ్ళిపోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవేస్ రోడ్ రోడ్డు పెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పాయి గారు దేశం మొత్తం గోల్డ్ అండ్ లెటర్ రోడ్ వచ్చింది ఇప్పుడు జిల్లా వచ్చి అన్యాయం ఫస్ట్ టెలిఫోన్ మీరు ఫోన్ ఫోన్ పెట్టుకున్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం అన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అయితే అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక వెపలైపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయితే పరిస్థితి వచ్చింది నా లక్ష్య కాలంలో అందుకని ఈ కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద కేంద్రం ఇచ్చే కార్యక్రమం శ్రీకారం అయితే ఐదు సంవత్సరాలు పరిపాలన తిరుమల తిరుమల దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన పరిశూపర్గా అన్నిటికీ తెలువ తెలుగు కాశారు కదా వస్తే పరదాలు కట్టే ఇంకా హ్యాంగ్ అవర్ బాగు పరదాలు అంటే అలవాటు అయిపోయింది రెండు వారికి మనుషులు వస్తే వాళ్ళకి యాడ్ చేయడం తెలియదు అనేది మనుషులు వస్తే యాటం చేయడం తెలియదు కాబట్టి ఖర్చు పెట్టేయడం ఖర్చు పెట్టేస్తే ఎవరు రాదు ఇంక ఏదైనా వెళ్ళిపోవచ్చు నివేక వచ్చేది చాలా ఎలాంటి కల్చర్ సంతాన్ని చూస్తే చాలా బాధిస్తున్నాయి అదే మరి పెద్ద ఎత్తున తక్కువ తిరిగి ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రక్షాళన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించారు దేవుడు కూడా చెప్పింది అదే మంచి వాళ్ళని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని శిక్షించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళ పడితే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి పైన మీరు ఆధారపడకూడదు ఆ రోజు నేను మా బిజినెస్ కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవడు కానీ ఎవ్వరు కూడా ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసిన ప్రేమ టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను నిన్న జరిగిన ఎన్నికల చూస్తే ఎవ్వరికీ లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట చెప్తాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగు వారి ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించమని చెప్పారు ఆ బాధ్యత వాళ్ళు నిర్వహించారు వాళ్ళు గెలిచారు ప్రజలు గెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళని నేను గౌరవించాలి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టా నేను ఏ ఒక్కరి వ్యక్తిని కాదు వెంకటేశ్వర స్వామి సమక్షంలో చెప్తున్నా నేను అందరి వాటిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్నారు మీరు పని పనిచేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిర్ధర రాత్రులు కోర్టు చుట్టూ దిగే పరిస్థితి మీ మనోభావం వచ్చే వాస్తవాలను కూడా చెప్పలేని దుస్థితి మీరు అనుభవించారు రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ కార్యకర్తలు విపరీతమైన క్షోభనుభవించారు సాటర్డై వస్తే ఎక్కడ ప్రోక్లైన్ వస్తుందో లేకపోతే ఎక్కడ పార్టీ వన్ కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తారంట ముందు రోజులు నిర్ధార లేని రోజులు ఇప్పుడు ఎక్కడ చెట్లు నరికే పని లేదు ఆధారు పెట్టే పరిస్థితి లేదు కేసులు పెట్టారు లేకపోతే బ్రోక్లైన్ పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్ట్ ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒక రెండుగా అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డారు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని దాని మీద హోప్ పెట్టుకున్నారు ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయారో ఏం చేయాలి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా తద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నా ఇది ప్రారంభం మాత్రం జరిగిన నష్టం అభారం ఐదు సంవత్సరాలు జరిగిన నష్టం ముప్పై సంవత్సరాలు రాష్ట్రం వెనుకబడి ఇది తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి భగవంతుడు ఆసక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు అందుకని ఎక్కడ లాగా ద్వేషాలు లేవు అదే సమయంలో ప్రజలు కూడా గుర్తున్నాం ఓట్లేసాం మా బాధ్యత అయిపోయింది కాకుండా అనునిత్యం మమ్మల్నిపించండి ఆశీర్వదించాలి ప్రభుత్వంలో భాగస్వామికండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలా సార్లు మీకు చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్డినెన్స్ ఆఫ్ టూ లో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హైయెస్ట్ ప్రకట టైం కం వస్తా ఉంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియాకు పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ పాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు అంటే ఎన్నిళ్ళు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సాధించాం ఇది సాధించామంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం ఐటీని అందిపుచ్చుకున్నాం అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చేసే పరిస్థితి వచ్చాం భారతీయులు బెస్ట్ అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్ లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానంలో తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక విధి పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ నా కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి నెంబర్ టూ పేదరిక మూల ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి జీరో పవర్టీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నేను చెప్తాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు మనం మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ వెళ్తుంది మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ ఒక నగరా నిర్మాణం జరిగే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి ఉల్లంఘించుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తితో అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈ రోజు పడకేసే పరిస్థితులు వచ్చాయి అమరావతి ధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీటి వాసన జీవనాడి గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈ రెండు కూడా వాళ్ళ సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణ ఈరోజు హైయెస్ట్ పడకాకట ఇన్కం కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకున్నాం అందుకే ఈ రెండు ద్వేయంతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఇప్పటికీ కూడా మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డిఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ కార్యకర్తల సెక్యూరిటీ ప్రజల సెక్యూరిటీ బాగుండాలని కోరుకున్నాను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించాలని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం పెట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు శుభ్రవార్ దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పుస్తకాలు చేత వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడ వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోక ఉండాలి ఏడుకుండలవాడ వెంకట వెంకటరమణ గోవింద గోవిందబ్బ ఓం నమో వెంకటేశ్వర వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అప్పు రాకూడదు

మూవీ నేను వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పాలు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టండి తమ ప్రాజెక్ట్ సార్ టెంపుల్ ఒకటి దాదాపు నూట యాభై కోట్లతో చాలా ఉన్నాయి మాట్లాడదాం అధికార అన్ని మాట్లాడదాం అవన్నీ ఎగడీ కాదు మీరు మీరు ఏమంటున్నారంటే మీద కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అటెన్షన్ డైవర్ట్ చేయాలి అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలన ఏంటంటే చేసి చూపించిన ముఠా నాయకులు అంటూ చేసిన వాళ్ళు సంఘ విద్రోహ శక్తి చేసిన వాళ్ళు రౌడీగా చేసిన కంట్రోల్ చేసిన తీవ్రవాది మీద పోరాటే ప్రారంభించుకున్నాను రాజకీయ విషయం గుర్తు నేను ఒకటే చెప్తున్నా ఎవరైనా సరే నేరాలు చేసి వేరే దగ్గర తప్పించుకోవచ్చు